విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లోనూ నైపుణ్యం కలిగి ఉండాలని బిఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని bangarubABU అన్నారు. విశాఖపట్నంలో ఈ నెల 17వ తేదీన జరిగిన 13వ రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ 2023 నేషనల్ సెలక్షన్స్లో సన్ స్పాట్ martial arts sports academy తరపున పాల్గొన్న వినయ్ కుమార్ వెలమ డింపుల్ gold medal, Srikakulam Haricharan silver medal సాధించారు. కాకినాడ బిఎస్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని bangarubABU ఆధ్వర్యంలో మెడల్ సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది దోమ దేవరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సంఘాని మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడా రంగంలోనూ నైపుణ్యత సాధించాలన్నారు. తమ లక్ష్య సాధన కోసం శ్రమించి తామేంటో విజయాల ద్వారా చూపించి ప్రతిభకు పేదరికం అడ్డు కాదని నిరూపించాలని సూచించారు. ఇంతటి ఘన విజయం సాధించేందుకు సహకరించిన కోచ్లు పినపోతు సత్యం, కామాడి ఆనంద్ వర్మ, సుల్తాన్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో some sport martial arts Andhra Pradesh president Sanghani Bangarubabu, sports association of India vice president Sanghani Srinivas, BSPS సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు చాలా బాగా రావాలి, తెల్లగా రావాలి. Go there, please sit down.
నమస్తే అండి, నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. ఈ రోజుని మన భారతదేశ వ్యాప్తంగా స్పోర్ట్స్ కోటా అథారిటీలో ఏదో ఎంతోమంది పిల్లలు రాణించగలుగుతున్నారంటే దానికి ప్రభుత్వాలు సపోర్ట్ వల్లనే. చాలామంది పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రీలు అన్నీ కూడా ఎన్నో సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్ని స్పోర్ట్స్ రంగాలు అయితే ఉన్నాయో అన్నీ కూడా ఒకే కన్నుతో చూసి అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్లాలని, అన్ని స్పోర్ట్స్లోనే అందరి మంది పిల్లల్ని ఎన్ని రకాలైతే ఉన్న అందరినీ కూడా కింద స్థాయి పై స్థాయి అని చూడకుండా అట్టడుగు వర్ణాల్లో ఉన్న అట్టడుగు స్థాయిలో ఉన్న పిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని, అదేవిధంగా ఈ పిల్లల్ని చూసి ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి స్పోర్ట్సే కాకుండా అనేక విధాలుగా పోషణాహారంతో సుద్ధా ఇటువంటి దాన్ని గుర్తింపు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు మన సంఘాన్ని బంగారుబాబు గారి ఆఫీసులో ఈ రీతిగా ఈ బిడ్డలతో ఉండడం చాలా సంతోషకరం. మరి అన్ని రంగాల్లో కూడా మరి ఆడవారు కానీ మగవారు కానీ మరి చాలా విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ పిల్లలు చాలా అభివృద్ధి చెందుతున్నారు. మన దేశం అభివృద్ధి చెందిన దేశంలో చేరింది. కారణం మనలాంటి పట్టణాల నుంచి, పల్లెల నుంచి ఇలాంటి పిల్లలు అన్ని రంగాల్లోనూ, చదువులోనూ, కరాటీలోను, క్రీడల్లోనూ అన్నింటిలోనూ కూడా అభివృద్ధి చెందడం వల్లే దేశం అభివృద్ధి చెందిందని లెక్క. మరి ఈ రోజున ఈ బిడ్డల విషయంలో చాలా సంతోషకరం. బిడ్డలు మరి కరాటీలో, మరి కిక్ బాక్సింగ్లో, మరి స్కూల్ ఫస్ట్, మరి తర్వాత టౌన్ ఫస్ట్లో వచ్చి ఈ రోజున అవార్డు పొందడం చాలా సంతోషకరం. మరి అలనాడు కూడా మరి శ్రీమతి ఇందిరాగాంధీ కూడా, జవహర్లాల్ నెహ్రూ కూడా వెళ్ళి ఆయన విద్య నేర్చుకుని చాలా అభివృద్ధి చెందింది. అలాగే మరి అబ్దుల్ కలాం గారు కూడా మరి ఫిషర్మెన్ అయ్యుండి కూడా ఆ ముస్లింలో ఫిషర్మెన్, మరి ఆ రామేశ్వరంలో, ఆ చెన్నైలో ఆ నాలుగో తరగతిలో ఆ నైటు వాళ్ళ నాన్నగారితో వేటకెళ్ళి కూడా అక్కడుండే విద్యను ఎలా చదవాలని ప్లాన్ చేసుకుని చదివి చాలా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాడు. ఇలాగే బిడ్డలు అందరూ కూడా అలాగా మరి విద్యారంగంలో, క్రీడా రంగంలో మరి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.